ఆధ్యాత్మిక బంధువులకు నమస్సులు. ప్రతి ఆది మరియు బుధవారం మనం మననం చేసుకునే శ్రీమద్ భగవద్గీత సందేశం కర్మయోగం నుండి ఈరోజు ముప్పై ఆరో శ్లోకం, ముప్పై ఏడవ శ్లోకం యొక్క భావాల్ని మనం తెలుసుకుందాం. ముప్పై ఆరో శ్లోకం అర్జున ఉవాచ అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పురుషః. ఈ ప్రశ్నను ప్రతి ఒక్కరూ అప్పుడప్పుడు వేసుకుంటూనే ఉంటారు. నీవు మనసులో నిశ్శబ్దంగా వేసుకుంటావు. కానీ అర్జునుడు మానవుల్లో ఒక మానవునిగా ఏ కారణంగా మనిషి దారుణ కృత్యాలు చేస్తున్నాడు అని ప్రశ్నిస్తున్నాడు. అధకేన దేని ప్రయుక్తోయం కారణంగా పాపం చరతి పాపాలు చేస్తున్నారు, పురుష మానవులు. వేదాంతంలో పాపానికి అపరాధానికి తేడా లేదు. బలాదివ నియోజిత, నాకు నేరం చేయాలని లేకున్నా నాలో ఏదో ఒక శక్తి బలాత్కారంగా నేరాన్ని చేస్తుంది. అని చన్నపి నాకు ఇష్టం లేకన్నా, ఎలాగంటే పెద్దవాడు చిన్నవాడిని నిర్బంధించి చేయించినట్లుగా ఏదో ఒకటి నాతో బలీయంగా నేరాన్ని చేయిస్తుంది. మనలోనే రెండు రకాలైన ప్రవర్తనలు ఉన్నాయి. ఒకటి మంచిని ప్రోత్సహిస్తుంటే రెండవది చెడుని ప్రోత్సహిస్తుంటుంది. మనలో రెండు కాదు, ఎన్నో ప్రవర్తనలు ఉన్నాయి. మానవ మనసు ఎన్నో సంక్లిష్టమైన వాటికి కూడలిగా ఉంది. మనుషులతో బలీయంగా నేరాన్ని చేయించేదేమిటి అన్నదానికి శ్రీకృష్ణుడు రాబోయే ఏడు శ్లోకాల్లో సంపూర్ణంగా అవగాహన ఇవ్వబోతున్నాడు. ముప్పై ఏడో శ్లోకం కామయేషు క్రోధ ఏష రజోగుణ సముద్భవ. నిన్ను నేరానికి బలవంత పెట్టే ఆ శత్రువులు ఎవరు? కామం అంటే కోరిక, క్రోధం అంటే కోపం. ఇవి రెండు అదుపులో లేనప్పుడు నేరం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తాయి. మనుస్మృతిలో కామాన్ని తిరస్కరించలేదు. కామమే లేకుంటే నువ్వు ఏమీ చేయనే చేయవు. అకామస్తు క్రియానాస్తి, ఏమీ కోరిక లేనివాడు ఏమీ చేయడానికి పూనుకోడు. మొదట కోరికను పుట్టించాలి. చిన్నపిల్లలు కోరికలతో కదలడం మొదలు పెడతారు. కామం మొదటి స్థితి. అప్పుడప్పుడు క్రోధం కావాలి. క్రోధాన్ని కావలసిన చోట వాడుకుని అక్కర్లేని చోట వద్దు అని చెప్పగలగాలి. ఎక్కడో మారుమూల ఒంటరిగా ఉన్నప్పుడు మన కామక్రోధాలను చెట్లు పుట్టల మీద చూపిస్తే ఏం నష్టం జరగదు. కానీ మనుషుల మధ్యలో ఉంటూ వీటిని సరైన రీతిలో పెట్టుకోకపోతే వాటి వల్ల ఇతరులకు చాలా నష్టం జరుగుతుంది. వాటిని మనం గమనించుకోని పక్షంలో అది నేరమే అవుతుంది. వాటిని గమనించుకున్నప్పుడు అవి మనకు కీడు చేయవు. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు అనే ఆరు శత్రువులు మనుషులకున్నాయి. వీటి నుండి విచక్షణ జ్ఞానం ఉపయోగించి బయటపడగలిగేది ఒక మానవుడు మాత్రమే, జంతువులు కావు. ఈ ఆ ఆరులో కూడా మరీ ఎక్కువ ప్రమాదమైనవి అదుపు తప్పిన కామక్రోధాలని మన తత్వవేత్తలతో చెప్పబడింది. రజోగుణ సముద్భవ, రజోగుణం నుంచి ఉద్భవించినవి ఇవి. అగ్నిలో ఎన్ని వేసినా ఎలా ఆనందంగా స్వీకరిస్తూ దహించేస్తుందో మహాశన అలాగే కామక్రోధాలు దహించి వేస్తాయి. కోరికలకు అంతు లేకుండా ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. అవసరాలను తృప్తిపరచవచ్చు, కానీ పేరాసను తృప్తిపరచలేము. పేరాస మొదలైతే లక్షల మంది అవసరాలు ఉన్నవారు వారి అవసరాలను తీర్చుకోలేకపోతారు.
ఆధునిక కాలంలో అందరూ ఎక్కువగా యోచిస్తున్న సమస్య ఇది. పేరాస వల్ల వాతావరణ సమతుల్యం కూడా నశిస్తుంది. మన సరదాలకు పక్షులను చంపి వాటి ఈకలను మన నెత్తి మీద పెట్టుకుంటూ ఉంటాం. ఈ విధంగానే డోడో అనే పక్షి జాతి పూర్తిగా కనుమరుగైంది. మహాపాప్మ ఎక్కువ పాపాన్ని చేయడానికి ప్రోత్సహిస్తుంటుంది. విద్ది ఏనం ఇహ వైరిణం, ఇక్కడ మీ శత్రువులు ఇవేనని తెలుసుకోమని శ్రీకృష్ణుడు చెప్పాడు. తర్వాత శ్లోకం యొక్క భావాన్ని వచ్చే వీడియోలో మనం తెలుసుకుందాం.